ఒక విచిత్రమైన జోక్ ఏంటంటే, ఎవడైనా పార్టీ పెట్టేది నేను అధికారంలోకి రావడానికి, లేకపోతే కనుక రాజకీయంగా నాదైనటువంటి సిద్ధాంతం తీసుకురావడానికి అన్నట్టు. కానీ ఇప్పటికి ఒక ఆయన మీద ఉన్నటువంటి అపవాదు కాదు, ఆయనకి ఆయనే నెత్తిన పెట్టుకున్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో పార్టీ ఎందుకు పెట్టాడే అంటే jagan అధికారంలోకి రానివ్వకుండా చూడ్డానికి.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఎందుకు పెట్టా పోటీ చేసిందయ్యా అంటే jagan అధికారంలోకి రాకుండా ఉండాలి.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఎందుకు పోటీ చేస్తుంది, తెలుగుదేశం ఎందుకు పొత్తు పెట్టుకుంటుందంటే jagan అధికారం నుంచి గద్దె దించండి.
హ్మ్.
అంటే jagan కోసం జనసేన పెట్టారా, జనసేన అనేటువంటి జనాల కోసం పెట్టుకున్నాడా?
అంతే కదా! హ్మ్.
అది ఇప్పుడు ప్రధానంగా రైజ్ అవుతున్నటువంటి ప్రశ్న.
హ్మ్.
ఇలాంటి సందర్భంలో కనీసం ఇదిగో లేను నేను సామాజిక న్యాయం అని మా అన్న చెప్పాడు, ఆయన చేయలేకపోయాడు, నేను చేద్దాం అనుకున్నాను అన్నప్పుడు కరెక్ట్ అయినటువంటి సీట్ల వేరియేషన్ కావాలి.
హ్మ్. అవును.
ఇక్కడ ఇండివిజువల్గా కాకుండా తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తుంటే ఈ ప్రశ్న లేకదు, నువ్వు jagan కోసం పెట్టావు పార్టీ, నీ కోసం పెట్టావు అన్నటువంటి పాయింట్ రైజ్ అవుతుంది కదా.
హ్మ్. అవును.
అలాంటి సందర్భంలో ఈ రైజ్ అయినటువంటి పాయింట్కి ఆన్సర్ ఎక్కడుంది?
హ్మ్.
కాబట్టి ఈయనకేంటి ఇప్పుడు కనీసం ఈ యొక్క యాభై అరవై స్థానాల్లో ఈయన నమ్ముకున్నటువంటి వాళ్ళు బలమైనటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
ఆ యాభై అరవై స్థానాలు తీసుకోపోతే ఈయన సమస్య ఈయంది.
అంటే ఇక్కడ ఒకటి మీరన్నట్టు తెలుగుదేశం పార్టీకి సంక్షోభం. కానీ ఆ విషయం పక్కన పెడితే జనసేన లేదంటే జనసేన నమ్ముకున్న కాపు సామాజిక వర్గం, ఎందుకంటే ఆయన లేఖలో చాలా స్పష్టంగా రాశారు, నలభై నుంచి యాభై సీట్లు ఖచ్చితంగా కావాలి, రెండేళ్ళు ముఖ్యమంత్రి పదవి కావాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికైతే కాపు సామాజిక వర్గం ఓటు వేయదు అని చాలా స్పష్టంగా రాశారు ఆయన. అంటే నిన్న మొన్నటి వరకు అందరూ అనుకున్నాం, మనం కూడా అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది, పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఓటేయమంటే వాళ్ళకి వేసేస్తారు కాపు సామాజిక వర్గం అనేది, అదంతా ఒక భ్రమే.